ఎక్కువ సంవత్సరాలు ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని ఎవరు పరిపాలించిండ్రంటే కాంగ్రెస్ వాళ్ళు పరిపాలించారు. ఇది మొదటి. కాంగ్రెస్ వల్లనే మనకు అన్యాయం జరిగింది అనేది మొదటి చరిత్ర. ఇది వాస్తవం కాదా మీరు బేర్ చేసుకోండి. అంబేద్కర్ సాధించిన రిజర్వేషన్ ఫలాల్లో 15% ఉంటే, ఈ 15%లో దళితుల్లో మెజార్టీ కులస్తులైన మాదిగలకు దక్కింది 1-2%. మాదిగల తర్వాత రెండో స్థానం జనాభా గల మాలలకు దక్కింది 13-14%. మళ్ళీ చెప్తున్నా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాధించిన రిజర్వేషన్లో 15% రిజర్వేషన్ ఫలాలు ఉంటే విద్య, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ ఫలాలు మనకు 1-2% దక్కితే మాలలకు 13-14% దక్కింది. ఆ స్థాయిలో వాళ్ళు ఎలా ముందుకెళ్ళిండ్రు, మనం ఎందుకు మన అవకాశాలు పొందలేకపోయినాం? ఇది ప్రధాన చర్చ. ఆ స్థాయిలో వాళ్ళు ఎలా ముందుకెళ్ళిండ్రు, మనం ఎందుకు వెనుకబడిపోయినాం? నేను చెప్పింది సత్యమా? రిజర్వేషన్ ఫలాలు మనకు దక్కలేదనే మాట నేను అనడం సత్యమా? నేను అనే ప్రతి మాట నా సొంత అభిప్రాయం కాదు, ప్రభుత్వాలు నియమించిన కమిషన్ల రిపోర్ట్, ప్రభుత్వాలు నియమించిన కమిషన్ల రిపోర్ట్లు. ఇగో నా చేతిలో ఒక రిపోర్ట్ ఉన్నది. ఇది లోకూరు కమిటీ. నా చేతిలో ఉన్న రిపోర్టు నేను పుట్టక ముందు వచ్చిన రిపోర్ట్. నేను 1965 జూలై 7న నా పుట్టినరోజు, కానీ 1965 ఏప్రిల్ నాటికే రిపోర్ట్ వచ్చేసింది. అంటే నేను పుట్టకముందే రిపోర్ట్ వచ్చింది. ఈ కమిటీ పేరు లోకూరు కమిటీ అంటారు. దీన్ని వేసింది ఎవరు? లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి ఉన్నప్పుడు. ఎందుకు వేసిండు? అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమల్లోకి వచ్చి 15 ఏళ్ళు అయింది అప్పటికి. రాజ్యాంగం అమల్లోకి వచ్చింది 50లో అయితే 65లో కమిటీ పడ్డది. కమిటీ ఉద్దేశం ఏంటిది? అంబేద్కర్ సాధించిన రిజర్వేషన్ ఫలాలు దళితుల్లో ఎన్ని కులాలు ఉన్నాయో అన్ని కులాలకు వాళ్ళ వాటా న్యాయబద్ధంగా దక్కుతున్నదా లేదా తేల్చుకోవడానికి కమిటీ వేశారు. ఈ కమిటీ రిపోర్ట్ ఏమి ఇచ్చిందంటే, నేను చెప్పిన రిపోర్ట్ ఇచ్చింది, ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు ఏకపక్షంగా మాలలు దక్కుతున్నాయి అని, మాదిగలకు న్యాయం జరుగుతలేదు అని లెక్కలు ఇచ్చింది, పరిష్కారం చూపెట్టింది. లెక్కలు ఏమిచ్చింది? 15% రిజర్వేషన్లో 13 పైగా వాళ్ళే పొందుతున్నారు అని లెక్కలు ఇచ్చింది. పరిష్కారం ఏం చూపెట్టింది? ఏం చూపెట్టిందంటే, మాలలు ఇప్పటికే అభివృద్ధిలోకి వచ్చారు కనుక వాళ్ళను షెడ్యూల్ కులాల లిస్టు నుంచి తొలగించాలని చెప్పేసింది. లేదా వాళ్ళను ఒకవేళ తొలగించకపోతే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసి మాదిగల వాటా మాదిగలకు వచ్చేలాగా చేయండి అని చెప్పేసింది.
రెండు పరిష్కారాలు చెప్పింది. వాళ్ళని తొలగించాలన్నా తొలగించాలి, లేదా వర్గీకరణ చేసి మన వాటా మనకు వచ్చినట్టన్నా చేయాలి. కాంగ్రెస్ ఈ రెండు చేయలేదు. వాళ్ళని తొలగించలేదు, మనకు న్యాయం చేయలేదు. వాళ్ళని తొలగించలేదు, మనకు న్యాయం జరగలేదు.